నమస్కారం మేడం, నా పేరు అరవింద్ కుమార్, మేము srinutv నుంచి వచ్చాం. మీ పేరు మేడం?
పేరు పోలసపల్లి సరోజ అండి, కాకినాడ ఫస్ట్ మేయర్ని.
Okay madam.
ఇప్పుడు ఇప్పుడు నేను వైసీ వైసీపీలోని జాయిన్ అవ్వడం జరిగింది.
Okay okay
నేను గతంలో జనసేన పార్టీలో ఉన్నాను. Janasena పార్టీలో చాలా ఇబ్బందులకు గురయ్యి, అవమానాల పాలయ్యి, నేను Settibalija కమ్యూనిటీకి చెందిన దాన్ని, Settibalija కమ్యూనిటీకి చెందిన వాటి వర్గంలో నుంచి వచ్చిన దాన్ని.
okay okay
అదేవిధంగా మహిళను కూడా జనసేన పార్టీలో బీసీలకి, శెట్టిబలిజలకి, ముఖ్యంగా మహిళలకి చాలా అవమానాలు జరుగుతున్నాయి. మరి సరైన ప్రాతినిధ్యం లేదు. తీసుకున్నటువంటి ఇరవై ఒక్క సీట్లలో కూడా శెట్టిబలిజ ప్రాతినిధ్యం లేదు, మహిళలకి ప్రాతినిధ్యం లేదు అని చాలా వరకు ఇబ్బంది పడి నేను జనసేన పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. ఐదు సంవత్సరాలుగా జనసేన ఐదు గత ఐదు సంవత్సరాలుగా జనసేన పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. మరి రాష్ట్రంలోనే నాకు ఎంప్లాయ్ చేసినటువంటి నియోజకవర్గాల్లో వెళ్ళి కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఎటువంటి గుర్తింపు లేకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకి గుర్తించి ఇచ్చి వాళ్ళ వాళ్ళ కండువాలు వేసి ఈ రోజు జనసేన పార్టీ టికెట్లు ఇచ్చినటువంటి వైనం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఉడుకు రక్తము, వీర మహిళలు అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వ్యక్తి ఉడుకు రక్తానికి కానీ యువతకు కానీ ప్రాతినిధ్యం ఇవ్వకుండా మరి ఒక అనుభవం లేనటువంటి, ఇప్పుడు కాకినాడ రూరల్లోనే చూసుకుంటే పంతం నానాజీ అనేటువంటి వ్యక్తికి మరి అవినీతి పరుడికి పరాకాష్ట, అవినీతికి పరాకాష్ట. ఎందుకనంటే పేకాట క్లబ్బుల్లో ఈ నడుపుకునేటువంటి వ్యక్తి, మరి అదేవిధంగా బ్యాంక్ రుణాలు ఎక్కువ ఎగ్గొట్టిన వ్యక్తి, మరి అటువంటి వ్యక్తికి ఈ రోజు ఇవ్వడం, టికెట్ ఇవ్వడం ద్వారా మరి ప్రజలకు ఎలాంటి సంకేతాన్ని ఇచ్చారో జనసేన పార్టీ అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఇటువంటి సందర్భాల్లో మరి జనసేన పార్టీకి ఎటువంటి ప్రయోజనం ఉండదని ముందు ముందుగా జనసేన పార్టీని క్లోజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి నేను క్లియర్గా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా టీడీపీకి కొమ్ము కాస్తూ మరి పవన్ కళ్యాణ్ గారిని రాంగ్ దోవ పట్టిస్తూ, మరి మీరు చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గాన్ని ఆయనకి ఆయనకి ఇచ్చారు అన్న విషయం గురించి మనం ఒకసారి ఆలోచించుకుంటే, గతంలో భీమవరం గాజువాక పోటీ చేసినటువంటి వ్యక్తి అక్కడ ఎంతో కొంత ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి ఉన్న అలాగే అదేవిధంగా అన్ని రకాలుగా ఆయనకి పాజిటివ్గా ఉన్నటువంటి ప్లేసెస్ ని తెలుగుదేశం తీసుకుని ఇక్కడ ఇబ్బందిగా ఉన్న ప్రదేశాల్లో పిఠాపురంకి ఇవ్వడం అనేది అక్కడే అర్థమవుతుంది పార్టీని చీల్చడానికి నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి వచ్చాడని చెప్పేసి. ఇటువంటి సందర్భాల్లో పార్టీ అంతా కూడా వీకెండ్ చేసి జనసేన పార్టీని మనుగడ లేకుండా చేయడం కోసం నాదెండ్ల మనోహర్ చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఈరోజు ఈ ఇరవై ఒక్క సీట్లు తీసుకోవడం జరిగింది. కాబట్టి వీటన్నిటికీ కూడా నేను మనస్తాపం చెంది పార్టీ యువతకి ఒక మంచి స్థానం ఇస్తుంది, మహిళలకు స్థానం ఇస్తుంది, మా ఐడియాస్ అన్నిటికీ ఒక వాల్యూ ఉంటుంది అని భావించి జాయిన్ అయిన తరుణంలో చాలా మనస్తాపం చెంది జనసేన పార్టీ నుంచి బయటికి రావడం జరిగిందండి.
మేడం చెప్పండి, సీఎం గారు ఏ నియోజకవర్గానికి రెండు సార్లు వెళ్ళలేదట, పిఠాపురానికి ఫర్ the first time హిస్టరీలోనే for the first time పిఠాపురానికి రెండోసారి రావడం అనేది జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం?
సీఎం గారు దీనికి పిఠ పిఠాపురము అయ్యని కాదండి, ఎందుకని ఎందుకని చెప్తున్నానంటే ఆయన చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల మీద ఆయన వెళ్తున్నారు. ఎప్పుడు కూడా ఈ అభివృద్ధి సంక్షేమ పథకాన్ని నమ్ముకున్న వ్యక్తికి ఒక హిస్టరీ క్రియేట్ చేస్తారని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి తాటాకు చప్పుళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు. ఆయన కేవలం ఆయన చేసినటువంటి సంక్షేమాన్ని ప్రజలకు వివరించడం ద్వారా ఆయన పెట్టిన అభ్యర్థుల మీద నమ్మకం ఉంచుకుని ఆయన సింగిల్ గా సింహంలా వచ్చేటువంటి పరిస్థితుల్లో నేను నేను why not one seventy five one seventy five అనే మాటకి కట్టుబడి ఆయన అన్ని నియోజకవర్గాలకి సమాన ప్రాతినిధ్యం ఇస్తూ మరి పిఠాపురంలో భాగంగా ఆయన కూడా రావడం జరిగింది. ఆయన బస్సు యాత్ర ఇది వరకు వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ఆ, సిద్ధం సభలు కానీ ఇవన్నింటినీ కూడా ఆయన సమన్యాయం చేస్తూ ప్రతి నియోజకవర్గం మీద నాకు అన్ని సమానమే, నాకు ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా నాకు సమానమే అనే ఉద్దేశంలో ఆయన ప్రచారం చేస్తూ వస్తు రావడం జరిగిందండి.
సో ఈ సందర్భంగా ఓటర్ మహాసేనులకు, ఓటు వేసే ప్రజలకి మీరు ఏమి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఓటర్ మహాశయులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నానండి, అనవసరంగా కూటమి చెప్పేటువంటి విషయాలను పెట్టు చెప్పుకొని మోసపోవద్దు. ఎందుకనంటే మొన్నటి వరకు ఈ కూటమి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ఏదైతే విమర్శలు చేశారో ఈ సంక్షేమ పథకాలకి ఇంత అప్పులు చేసేస్తున్నారు అంత అప్పులు చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారే అని చాలా విమర్శలు చేస్తున్నారు. కానీ ఈ రోజు వాళ్ళు మేనిఫె మేనిఫెస్టో చూస్తే దీనికి డబుల్ సంక్షేమ పథకాలు మేము ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడే అర్థమవుతుంది వాళ్ళు ఎంత ఫూలిష్ గా ముందుకు తీసుకెళ్తున్నారు, జనాల్ని ఎంత గొర్రెలు చేయాలని చూస్తున్నారు అనేది కూటమి ఇప్పుడు అర్థమవుతుంది. నేను ప్రతి ఒక్క నియోజకవర్గ ఓటర్లకి నేను కోరుకునేది ఏంటంటే దయచేసి మీ విలువైన ఓట్లు వృధా చేసుకోవద్దు. సంక్షేమానికి పెద్దపీట వేసి మహిళలకి అన్ని వర్గాల వారికి సమన్యాయం చేస్తూ ప్రతి ఒక్కరికి ఈ రోజు మేము ప్రతి ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటికి మేము తడితే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము సంక్షేమ పథకాలు తీసుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మాకు అమ్మ ఒడి ఇచ్చారు, మరి మాకు పెన్షన్లు ఇచ్చారు అని మాకు పెద్ద మాకు పెద్ద కొడుకుగా మేము భావిస్తున్నామని చెప్పి చెప్తున్న ప్రజానీకాన్ని చూస్తే చాలా గర్వంగా అనిపిస్తుంది. మరి అటువంటి వ్యక్తి ఈరోజు సీఎంగా ఉన్నప్పుడు మీ ఓటు వేస్ట్ చేసుకోకుండా మరొకసారి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే అట్టడుగు వర్గాలకు బలకు బడుగు బలహీన వర్గాలకు కూడా న్యాయం జరుగుతుందని సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
Okay madam, thank you so much.